హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ శుభ శనివారం. శ్రావణ మాసపు ఫస్ట్ శనివారం అండి. నేనైతే అన్ని పనులన్నీ అయిపోయి పూజ చేసుకోవటానికి రెడీ అవుతున్నానండి. నేనైతే ఇవాళ నుంచి శ్రావణ మాసం ఫస్ట్ శనివారం మొదలుపెట్టి 7 శనివారాలు చేసుకోవాలి అనుకుంటున్నాను. అంతా ఏడుకొండల వాడి దయ, ఏదో నాకున్నంతలో నాకు తెలిసినట్టుగా చేసుకోవాలని నేనైతే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అందుకోసమని కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. కాళ్ళకి పసుపు రాసుకొని బొట్టు అది పెట్టుకొని రెడీ అవుతున్నాను ఫ్రెండ్స్. అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంక పసుపు రాసుకొని వెళ్ళి స్టార్ట్ చేయాలి. చూడండి, నేనైతే ఇలా చేసుకున్నాను. అంత వడపప్పు, బెల్లం, పానకం, తాంబూలం పెట్టుకున్నాను. ఇంకా ఈయన ఉన్నారు కాబట్టి ఈయన కూడా కూర్చోబెట్టి కొంచెం దీపం వెలిగించుకొని నేనే చేసేది పూజ అయితే మాత్రం. అంటే 7 వారాలు నేనే ఉండాలనుకున్న ఉపవాసం అయ్యి, ఆయన అయితే ఉండలేరు, ఉండమని కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఆయన పనికి వెళ్ళాలి కాబట్టి ఉపవాసం ఉండాలంటే అది మనం చెప్పటానికి కూడా సరిపోదు కదా. మనమే ఇంకా అన్నిటికీ ఉండాలని నేనే నిర్ణయించుకొని నేనే చేద్దామనుకున్నాను. ఉన్నారు కాబట్టి సమయానికి కొంచెం ఆయన చేతుల మీద కూడా చేపిస్తే మంచిదని ఏదో చిన్న కోరిక అనుకొని ఆ ఏడుకొండల వాడికి నమస్కరించుకొని నాకు తెలిసినంతలో చేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ వారం కంప్లీట్ అయ్యింది దేవుడి దయ వల్ల. 7 ఇంకా 6 వారాలు ఉంది. 6 వారాలు కూడా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని ఆ ఏడుకొండల వాడిని తలుచుకొని ఇలా అయితే చేసుకుంటున్నాను. అన్నీ సర్దుకున్నాను, అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. అంత బొట్టు పెట్టుకున్నాను స్వామికి. అంటే నేను మామూలుగా పసుపు అది రాసి బొట్టు పెట్టాను కూడా. ఉంది ఫోటో అయితే, కానీ ఒక చిన్న గూళ్ళలాగా ఉండింది, కూర్చొని చక్కగా పెట్టుకోవచ్చు. మాకు వసతి లేకపోవటం వల్ల పైన కబ్బోర్డ్లో పెట్టుకున్నాం దేవుడివన్నీ. ఇట్లయితే కూర్చొని మనం పూజా కార్యక్రమం చేసుకోవటానికి, చదువుకోవటానికి బాగుంటుందని అక్కడ పసుపు రాసుకొని జవ్వాది, గంధం, కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఏదో నాకున్నంత దాంట్లో పిండి దీపం చేసుకున్నాను. పిండి దీపం ముఖ్యం కదా ఏడుకొండల వాడికి, చాలా ముఖ్యం అంటారు. ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మట్టి దీపం అయినా పెట్టచ్చు అనుకుంటా. నాకైతే తెలియదు మరి, నేనైతే అట్లా పిండి దీపమే పెట్టుకుంటాను. శనివారం ఎప్పుడన్నా ఏడుకొండల వాడికి చేసుకోవాలన్నా, ఏమన్నా ముడుపు కట్టుకోవాలన్నా ముందైతే పిండి దీపం పెట్టుకుంటాను. కాబట్టి ఇవాళ కూడా పిండి దీపం పెట్టుకున్నాను. ఆవు నెయ్యితో దీపం పెట్టుకొని, తులసి అయితే కంపల్సరీ ఉండాలి అంటారు, ఆయనకి ఇష్టం కాబట్టి 2 తులసి రెమ్మలు తెచ్చుకున్నాను. 2 తులసి రెమ్మలు, పూలు ఉన్నవి ఉన్న వాటిలతో. పూలు కొంచెం తక్కువగా ఉన్నాయి ఇవాళ తెచ్చారు కానీ ఈయన అయిపోయినాయి. అంత పైనంత సర్దా కొంచెం ఉంచుకున్నాను. ఇంకా అక్షంతలతో తులసి రెమ్మలతో పూలతో అర్చన చేసుకున్నాము. గోవిందనామాలు చెప్పుకున్నాము. ముందు సంకల్పం చెప్పుకొని గోవిందనామాలు చదువుకుంటూ ఆయనతో చేపిస్తూ నేను చేస్తూ అట్లా అయితే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో చెయ్యాలని ఒక ఆలోచన వచ్చింది. రాత్రి అనుకున్నాను చెయ్యాలని, పొద్దున్నే ఆయన ఇష్టము, చేయించుకుంటే చేసుకుంటాను, లేకపోతే లేదు స్వామి అనుకున్నాను. ఇంకా ఉదయాన్నే టక్టకా లేచి అన్నీ ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, కడిగేసి ఇల్లంతా బెడ్షీట్లు అన్నీ ఉతికేసుకొని క్లీన్గా దేవుడి సామాన్ అన్నీ కడిగేసుకొని ఇంకా టకటకా తలకది పోసేసుకున్నాను. అప్పుడే అర్థమైపోద్ది కదా ఫ్రెండ్స్, మనతో చేపించుకోవాలి ఆ కార్యక్రమం అంటే కనుక ఆ నాయన చేపించుకుంటాడు, లేకపోతే లేదు. అట్లాగా ఏదో నైట్ అనుకున్న ఉదయాన అన్నీ చక్కగా తెచ్చారు ఈయన. అరటిపళ్ళు, తమలపాకులు, టెంకాయ అన్నీ తెప్పించుకున్నాను. ఏదో ఉండేవి మనకి తోచినవి మనకు ఉన్నాయి. ముఖ్యమైనవి టెంకాయ ముఖ్యమే కాబట్టి ఫస్ట్ వారం కాబట్టి కొట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అన్నీ చదువుతూ ఉన్నాను, నేనే చదువుతూ ఉన్నాను, ఆయన వేస్తున్నారనమాట. ఇంకా ఆయనకి పనికి వెళ్ళాలి, టైం అయిపోతుంది, అందుకని గబగబా ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఉన్నారు కాబట్టి వెలిగించమన్నాను, ఇంకా వెలిగించారు ఆయన. దీపారాధన చేసుకున్నాము, గోవిందనామాలు చెప్పుకున్నాము, కొంచెం అష్టోత్తరం చదువుకున్నాను. మరి అందరూ ఎలా చేస్తారో నాకైతే తెలీదు, నేనైతే ఇలా చేసుకున్నాను. అప్పటికప్పుడు అనుకున్నాను ఫ్రెండ్స్, నైట్ అనుకున్నాను. అనుకొని ఉదయం సంగతి ఉదయం లేచాక ఆ నాయన దయ అనుకున్నా, కానీ లెగటం కూడా లేట్ అయింది. మరి అందరూ ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. 7 వారాలు నేను చేసుకోవాలని మనసులో సంకల్పంతో అనుకొని స్టార్ట్ చేశాను. ఆ నాయన కూడా ఉదయాన్నే లేవగానే ఏదో అంటారు కదా, పర్మిషన్ ఇచ్చినట్టుగా టకటక అన్నీ చేసుకోవటానికి నాకు ఓపికని ఇచ్చారు, అవకాశాన్ని ఇచ్చాడు ఆ నాయన ఏడుకొండలవాడు. ఈయన కూడా దానికి తోడు నాకు సహకరించారు కాబట్టి చేయగలిగాను. నేనే అన్నీ సర్దుకున్నాను. కాకపోతే ఆయన పూజలో కూర్చోవటమే నాకు గొప్ప. ఆయన నేనైతే బలవంతం పెట్టకూడదు కదా, ఆయన పనికి వెళ్ళాలి, అందుట్లో శనివారం ఇవాళ ఉదయాన్నే వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. మన పూజలు పునస్కారాల కోసం వాళ్ళని ఆగమంటాం కరెక్ట్ కాదు కదా. ఏదో నాకు తెలిసినంతలో నాకు వచ్చినంతలో అనుకున్నాను, మొదలుపెట్టాను కార్యక్రమం. ఫస్ట్ వారం నిర్విఘ్నంగా ఏ ఆటంకాలు లేకుండా జరిగింది. ఈ 6 వారాలు కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండు తాంబూలం అన్నీ పెట్టుకున్నాను. నేను నైవేద్యం అయితే ఏమీ చేయలేదు. పిండి దీపం పెట్టుకున్నాను, పానకం పెట్టాను, వడపప్పు బెల్లం పానకం పెట్టాను, తాంబూలం పెట్టుకున్నాను, ఒక కొబ్బరికాయ, అంతే ఫ్రెండ్స్. నైవేద్యాలు అయితే ఏమి చేయలేదు నేను. అంది.
శ్రావణ మాసం కదా ఫ్రెండ్స్, ఫస్ట్ శనివారం అని స్టార్ట్ చేద్దాం అనుకో. మామూలుగా అయితే శనివారాలు మామూలుగా పిండి దీపం పెట్టుకుంటాను, కొబ్బరికాయ కొట్టుకుంటాను అనమాట. ఇంకా శ్రావణ మాసంలో వచ్చిన శనివారానికి విశిష్టం ఉంది కదా, శనివారం విశిష్టమే, శుక్రవారం విశిష్టమే, గురువారం విశిష్టమే, సోమవారం విశిష్టమే, అన్నీ విశిష్టమే. మనం ఏది విశిష్టం లేదు. ప్రతిరోజు శ్రావణ మాసంలో రోజుకు ఒక విశేషం ఉంటుంది. కానీ ఎట్లాగో నిత్య దీపారాధన అయితే చేసుకుంటాను రోజు నేను మామూలుగానే. ఇట్లా అయితే ఉండాలి. ఉపవాసం అయితే నేను ఉంటాను, ఉండలేను అనుకున్నాను. ఇదివరకు అయితే బాగా ఉండేదాన్ని ఫ్రెండ్స్, ఉపవాసాలు డైలీ ఉండేదాన్ని, శుక్రవారాలు ఉండేదాన్ని, శనివారాలు ఉండేదాన్ని. టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి నాకు 11, 11:30 అయిపోయిద్ది. ఇంకా సరే అని చెప్పి 12 గంటల వరకు ఉండేసి ఒకేసారి భోజనం చేసేదాన్ని. ఒక్కొక్కసారి కార్తీక సోమవారాలు ప్రతి సోమవారానికి, పౌర్ణమికి అన్నిటికీ ఉండేదాన్ని. ఇప్పుడైతే నేను సరిగా ఉండలేకపోతున్నాను. ఇంట్లో సమస్యల వల్ల, మన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, మనకి ఇంట్లో టెన్షన్స్ తెలిసిందే కదా ఫ్రెండ్స్, అందరికీ ఉండేవి. కొంతమందికి కొన్ని ఎక్కువగా ఉంటాయి అంతే. అందులో నేను ఒక దాన్ని నేను అనుకుంటాను. అన్నిటికీ నాకు దిక్కు దేవుడే దిక్కు అన్నట్టు నాకు అన్నిటికీ ఆయనే. నేను చేసే పూజలు ఆయనే, నా పూజలు నావి విని ఆయనే తీరుస్తాడని ఒక నమ్మకంతో నేనైతే చేసుకుంటాను. కాకపోతే ఇదివరకటంత ఉపవాసాలు అయితే నేను ఉండలేకపోతున్నాను. అందుకని చెప్పి ఇవాళ అనుకున్నాను. కానీ నిర్విఘ్నంగా ఏడుకొండల స్వామి నన్నైతే ఇవాళ ఉంచగలిగారు. ఆయన దయ వల్ల నేను ఉన్నాను, నాకు ఉండగలనని నమ్మకం వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా అన్నీ హారతి ఇచ్చుకున్నా, కొబ్బరికాయ కొట్టేశారు, హారతి ఇచ్చాను, ఇంకా ఆయన చేతే కొట్టించాను. కొబ్బరికాయ కూడా చాలా బాగా పగిలింది. ఇంకా హారతి ఇచ్చుకున్నాము. ఏదో చిన్న చిన్న మంత్రాలు నాకు వచ్చినట్టు చిన్న చిన్న మంత్రాలు చదువుకున్నానండి. మా వారికి అయితే అసలు ఏమీ రావన్నమాట. చూడండి, తల కూడా నీళ్ళు ఆరలేదు, అంతా టకటకా చేసుకున్నా కదా, ఇంక ఈయన వెళ్ళిపోవాలని తల కూడా ఆరలేదన్నమాట. అట్లాగే తడి తల అనమాట, అట్లాగే ఉంది. అన్నీ చేసుకున్నాము, అన్నీ ఏదో ఉన్న వాటికి అన్నీ సమర్పించుకొని, ఇంకా నమస్కారం చేసుకొని, మన మనసులో కోరిక ఆయనకు చెప్పుకొని, ఇంకా పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదండి, ఆయనే కదా మనకు దిక్కు. ఆడవాళ్ళకి కోట్లు తేకపోయినా పర్వాలా, కట్టుకున్నవాడు ఆయన కష్టం రాకుండా చూడమని మనం దేవుణ్ణి మొక్కుకోవాలి కదా ఫ్రెండ్స్. ఆయన బాగుంటే ఇంటి ఇల్లాలు బాగుంటుందని నా ఉద్దేశం. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆయన తేవాలి, మనం ఉండాలి కాబట్టి. అదిగో ఫ్రెండ్స్, అట్లా చేసుకున్నాను, అక్షంతలు వేసుకున్నాను, దీవించారు, ప్రదక్షిణాలు చేసుకున్నాను. అట్లా పూజా కార్యక్రమం బాగా జరిగింది. తర్వాత ఇంక నేను రోజు రెగ్యులర్గా చేసే కార్యక్రమం మా అమ్మగారి కాళ్ళకి నమస్కరించుకున్నాను, ఆమె ఆశీర్వదించారనమాట. అందరితో ఆ కార్యక్రమం అయిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లో. ఇంకా టెంపుల్కి వచ్చాను. ఈయన పంపించేసి టిఫిన్ పెట్టి ఆయన పంపించేసేసి ఆయన అయితే తినేశారు ఫ్రెండ్స్. ఆయన ఉండమని నేను అలా, నేనైతే ఉన్నాను ఉపవాసం. ఇంకా టెంపుల్కి వచ్చాను. టెంపుల్లో ముందుగా ఆంజనేయ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకున్నాక ఆంజనేయ స్వామి వారి దగ్గర దీపం పెట్టుకున్నాను. ఎప్పుడు ఆకుమాల తెస్తాను ఫ్రెండ్స్, ఇవాళ కొంచెం ఉన్నవన్నీ సర్దేసేసాను కాబట్టి ఆకుమాల ఇవాళ ఇవ్వలేకపోయాను. మొన్న మంగళవారం అయితే ఇచ్చాను. మంగళవారం శనివారం మాత్రం ఏదో సమయానికి ఉంటే తెచ్చి ఉంటే కనుక అయినా కట్టి పంపిస్తాను. ఇవాళ అయితే సరిపోయినాయి. ఇంకా అక్కడ దీపం పెట్టుకున్నాను, ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు అయితే ముఖ్యం జమ్మి చెట్టు కదండి. నిన్నైతే ఉసిరి చెట్టుకి, బిల్వ చెట్టుకి అక్కడ కూడా దీపాలు పెట్టాను. కానీ అదైతే ఇంకా నిన్న పెట్టాను కదా అని ఆ వీడియో దీంట్లో యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ కూడా అక్కడ ఫోటోలు ఎలా వదిలేశారో ఇక్కడ కూడా ఫోటోలు పెట్టేశారండి చాలామంది. ఎవరో మరి వినాయకుడు, అమ్మవారు, ఏడుకొండలవాడు అందరూ పెట్టేసేసారు. వాటిల్ని నేను శుభ్రంగా చూడండి, అందుకని చెప్పి నేను అక్కడ పోస్ట్ అదే ఆ వీడియోలని పోస్ట్ చేయలేదండి, దీంట్లో యాడ్ చేయలేదు. ఏంటి ఇలా ఉంది వాయిస్ అనుకోవద్దు ఫ్రెండ్స్, నాకు ఇట్లాగా స్పీకర్లో ఏం లేవు, దీంట్లో టెక్నిక్స్ అయితే నాకు తెలియదు. ఒక ఫోను, నా నోరు అంతే ఫ్రెండ్స్. ఏదో వచ్చినట్టు చెప్తున్నాను, నాకు తెలిసినట్టు చెప్తున్నాను. జమ్మి చెట్టు దగ్గర కూడా ఫోటోలు పెట్టేశారు ఫ్రెండ్స్. నేను వినాయకుడి ఫోటో ఇటు పెట్టారు, ఇంకా వాటి వెనకాల ఉన్నాయి. ఇంకా ఏడుకొండలవాడి ఫోటోను లక్ష్మీదేవి ఫోటో అలా పెట్టి ఒక ఇటుక రాయి పెట్టి వెనక్కి పెట్టాను నీట్గా. ఎప్పుడైనా ఎవరైనా వస్తారు కదా టెంపుల్కి వచ్చినప్పుడు. కాకపోతే ఫోటోలు ఏం పగిలిపోలేదు, బాగున్నాయి ఫోటోలు. అందుకని నాకు నచ్చి ఇంకా అట్లా పెట్టి ఎవరో వదిలేశారు ఫ్రెండ్స్. చూడండి అట్లా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఫోటోలు. దేవుడిది ఫోటోలు ఇంట్లో పూజ చేసుకున్న రోజులు చేసుకొని అలా టెంపుల్లో అలా వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇంక సరే అని ఉండలేక నేను నాకు మనసు ఉండలేక అలా పెట్టి రాయి పెట్టాను. ఇంకా అంతా శుభ్రంగా కడుక్కున్నాను. అక్కడ కడుక్కొని బియ్య పిండితో అయితే ముగ్గేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కూడా పిండి దీపం పెడదామని పెట్టుకున్నా. అంటే ఫోటోలు అవి ఉన్నాయి కదా, ఏడుకొండలవాడు, లక్ష్మీదేవి, జమ్మి చెట్టు, ఈ చెట్టే ఫ్రెండ్స్. ఆ చెట్టులతో పాటు ఈ చెట్టు కూడా నేను వేసింది. ఈ జమ్మి చెట్టు కూడా ఫ్రెండ్స్ నేనే వేసాను. ఒకసారి తీసేశారు మళ్ళీ అనమాట, మళ్ళీ అదే వచ్చేసింది. ఏర్లు ఎట్లా వచ్చినాయి వచ్చేసింది, మొత్తం కొట్టేశారు, అయినా పూర్తిగా కొట్టేసినా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి పిండికి ఇక్కడ కూడా దీపం రెడీ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం వడపప్పు బెల్లం పెట్టుకుంటున్నాను. తాంబూలం పెట్టాను ఫ్రెండ్స్. పిండితో పిండి దీపం తయారు చేశాను. ఒక ప్లేట్లో పెట్టాను. కిందంతా చీమలై పడతాయి, పట్టినా పర్వాలా తినచ్చు, కానీ ప్లేట్లో పెట్టాను నీట్గా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి నేనైతే ఆవు నెయ్యితో దీపం అనమాట. ఈ ఆవు నెయ్యి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇంట్లోనే తయారు చేశాను ఫ్రెండ్స్. వడపప్పు పెడుతున్నాను. ఆవు నెయ్యి రోజు ఒక 20 రూపాయలు ఆవు పాలు తెప్పించి తోడు పెడతాము. అవి మజ్జిగ చిలుక్కొని, ఆవు పాలు శ్రేష్టం అంటారు కదా ఫ్రెండ్స్, అవి తాగేస్తాము మజ్జిగని. అది నెయ్యి, అది ఎంత వెన్నపూస వస్తుందో చూడండి, అదే నెయ్యి అనమాట. చూడండి నాకు ఆత్రం అని చెప్పేసి ఉన్న నెయ్యి అంతా నిన్నే వాడేసా ఫ్రెండ్స్. అన్ని చోట్ల వాడేసా, మా ధ్వజస్తంభం దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర అన్నిట్లో వచ్చింది, బాగా అగ్ని నిండా వచ్చింది నెయ్యి. ఇంకా ఆవు నెయ్యితో మనం మన చేతులతో మనం తయారు చేసుకున్నదంటే ఏదైనా మనకి ఒక ఆనందం కదా ఫ్రెండ్స్. రోజు ఒక 20 రూపాయలు పాలు తెప్పించుకొని తోడు పెడతాను. మామూలు మా పాలు కాకుండా, గేదె పాలు కాకుండా కాఫీలకి మజ్జిగకి అది సపరేట్ అనమాట.
ఈ పాలు కూడా కాకపోతే మనకి ఆవు నెయ్యి కోసమే నేను డైలీ తెప్పించుకుంటున్నాను. తోడు పెట్టుకొని మజ్జిగ చిలుకుతున్నా, అవి తాగేస్తాము. అలాగ వెన్నపూసను మాత్రం చిలికి అంత నెయ్యి వచ్చింది, అగ్గిని నిండా నెయ్యి వచ్చింది. శ్రావణ మాసంలో వాడుకోవాలని ముందు నుంచి తెచ్చుకున్నాను. అట్లాగా ఈయన తీసుకురాలేదు, తెమ్మని చెప్పాను ఆవు నెయ్యి, తేలేదు. ఇంకా నేను అడగలేదు ఎక్కువసార్లు, విసిగించడం ఎందుకని. ఇంకా కొంచెం పాలు ఉన్నాయి అన్నమాట, ఆవు పాలు, పిండి దీపం చేయగా ఆవు పాలు ఉన్నాయి. ఇంకా అభిషేకం లాగా అక్కడ శివుడికి, బిల్వ చెట్టుకి అన్నిటికీ చేశాను. ఇంకొంచెం ఉంటే ఇక్కడ జమ్మి చెట్లు పోసేసి నీళ్లు పోసేసుకొని పసుపు కుంకుమ పెట్టుకున్న, పిండి దీపం ప్రిపేర్ చేసుకున్న, ఆవు నెయ్యి అయితే వేసుకున్నాను. 2 దీపాలు అంటే 2 కలిపి ఒత్తులు వేస్తాం కదా, ఆ దీపాలు మీకు తెలిసిందే అదంతా. ఆ ప్రాసెస్ అంతా నేనైతే చెప్పవసరం లేదు. కాకపోతే నేను చేసింది కొంచెం తెలియని వాళ్ళైనా చూసుకుంటారని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏ అంగులు ఆర్భాటాలతో పని లేకుండా ఉన్నంతలో పెట్టుకోవచ్చని నేనైతే ఇలా చేసుకున్నాను. ఈ శనివారం ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. నాకైతే పిండి దీపం పెట్టుకున్నాను, వడపప్పు పెట్టాను, చిన్న బెల్లం ముక్క పెట్టాను, 2 తమలపాకులు, ఒక్క పొట్లం పెట్టాను, తులసాకు తెచ్చుకున్నాను. ఫోటోలు అందరికీ పెడుతున్నాను అన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారికి, ఏడుకొండల వాడికి పెట్టాను. కింద పిండి దీపం దగ్గర కూడా 2 తులసి దళాలు పెట్టాను, తులసి దళాలు 2 దళాలు పెట్టాను. జమ్మి చెట్టుకు కూడా పూలు పెట్టాను ఫ్రెండ్స్. అదిగోండి, కొంచెం ఇంకెక్కడ ఈ ఆషాఢ మాసం అయిపోయినా కానీ శ్రావణ మాసంలో ఈగలు వదలంటున్నాయి. పిండి దీపం కదా ఫ్రెండ్స్, ఆవు పాలు అయ్యేసరికి కొంచెం ఈగలు వస్తున్నాయి ఉదయాన్నే అనమాట. అది 8:30 అట్లాగా. ఇంక ఈయనంతా ఇంట్లో కార్యక్రమం అయ్యి వచ్చేసరికి నాకు 8:30 అయిందనమాట. ఇంకా అన్నీ సర్దుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ అయితే అట్లా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూలు అవన్నీ కింద పెట్టుకుంటున్నాను. ప్లేట్ చుట్టూ లోపల తులసి దళాలు పెట్టాను అనమాట. ఇదిగోండి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం పాలు అవి ఉంటే పోసేసాను అనమాట. ఇదిగోండి, ఏదో మనం తెలిసినట్టుగా మనకు తెలిసినట్టుగా ఏదో చిన్న చిన్నవి చదువుకున్నాను, వెలిగిస్తున్నాను అన్నమాట. జమ్మి చెట్టుకి మీరు కూడా పూజ చేస్తారా ఫ్రెండ్స్? ఒక ప్రదక్షిణ చేయాలంట. శమీ సమేతే పాపం శమిశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అంటారు కదా ఫ్రెండ్స్. అట్లాగా ఏదో చిన్న చిన్నవైతే నేర్చుకున్నాను, చదువుకున్నాను, అట్లాగా చేసేసుకున్నాను. పూజా కార్యక్రమం అయిపోయింది. అమ్మవారికి బొట్టు పెడుతున్నాను. ఇంకా హారతి ఇచ్చేసేసి ఇంకా మళ్ళీ ఎదర రెడీ చేసి పెట్టుకున్నాను అన్నమాట. రాముల వారి దగ్గర 7 దీపాలు పెట్టి దండం పెట్టుకుందామని. ఇంకా 6 వారాలు కూడా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకొని కార్యక్రమం మొదలుపెట్టాను. నిర్విఘ్నంగా ఇంతవరకు అయిపోయిందన్నమాట. ఇంకా ఏడుకొండలవాడు, రాముల వారు అన్నీ ఒకటే కదా ఫ్రెండ్స్. నాకైతే ఇంక ఇక్కడ దగ్గరలో ఈ టెంపులే ఉంది కాబట్టి ఇంక అన్నీ ఆయనే అనుకున్నాను. ఇదిగోండి ఆచమనం అంటారు కదా, అట్లాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో చదువుకొని చిన్న చిన్నవి అలా చేశారు, అది ముందు చేశారు, ఇది ముందు చేశారు అయితే అనద్దు ఫ్రెండ్స్. నాకు వచ్చినట్టు నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో ఇంట్లో చేసుకుంటాను కాబట్టి కొంచెం అట్లా నామాలు చదువుకున్నాను అనమాట. చదువుకున్న తర్వాత హారతి అది ఇచ్చేసేసుకున్నాను. అంతవరకు కంప్లీట్గా అయిపోయింది. మొత్తం ఒక గంట ప్రాసెస్ పట్టింది నాకు. ఈ చెట్ల దగ్గర, ధ్వజస్తంభం దగ్గర, బిల్వ చెట్టుకి, ఉసిరి చెట్టుకి, జమ్మి చెట్టుకి, ఆంజనేయ స్వామి దగ్గర అన్నీ పెట్టుకొని ఇక్కడ కార్యక్రమం మొత్తం అయ్యేలోపు ఒక 1 అవర్ ప్రాసెస్ అయ్యింది. ఈలోపు నేను ఇంటికి వెళ్ళేసరికి 11:30 అయిపోయింది. కొంతసేపు మళ్ళీ అక్కడ రాముల వారి దగ్గర కూడా పిండి దీపాలు పెట్టానని చెప్పా కదా ఫ్రెండ్స్, అక్కడ కొంతసేపు చదువుకున్నాను. ఇక్కడ మొత్తం ఒక 1 అవర్ అయింది, అక్కడ ఒక 1 అవర్ అయిపోయింది. కూర్చున్నాను కొంతసేపు, బాగా దండం పెట్టుకున్నాను. ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ గుళ్ళో, చక్కగా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, మనకి రిలాక్స్గా ఉంటుంది అన్నమాట. ఏదో నా కోసమే ఉన్నట్టు నేను ఇంకెక్కడికి వెళ్ళలేను, ఈ గుళ్ళోనే అన్నీ చేసుకుంటాను ఫ్రెండ్స్. అన్నీ ప్రతి ఒక్కటి ఉంది కాబట్టి ఇంకా పూజా కార్యక్రమం అయితే చేసుకున్నాను, నమస్కారం చేసుకుంటున్నాను. ఇందాకైతే గోవిందనామాలు ఏడుకొండల వాడికి మొక్కేసుకున్నాను, అక్కడ వరకు చదువుకొని ఆ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అమ్మవారికి అనమాట, లక్ష్మీదేవి అమ్మవారికి. ఫస్ట్ స్వామివారు అయ్యాక అమ్మవారికి కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ స్వామివారికి ఏమో కుంకుమతో చేసుకున్నాను, అమ్మవారికి ఏమో పసుపుతో చేశాను అన్నమాట. కుంకుమ పూజ, పసుపు అన్నీ కుంకుమ పసుపు అక్షంతలతో చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటో ఉందని చెప్పాను కదా, ఆ ఫోటోకి కింద ఒక ఆకు పెట్టి దానిపైన అనమాట ఆయన పాదాల దగ్గర చదువుకుంటూ నామాలు చదువుకుంటూ అష్టోత్తరం చదువుకుంటూ చేశాను. ఏం చేస్తాండి, ఫోన్లు వచ్చినాయి అందుకనే కట్ చేశాను. వీడియో చేస్తే ఏదన్నా ఇంట్లో అప్లోడ్ చేసుకోవాలన్నా కానీ అబ్బే అన్నీ ఆటంకాలే మాకు, ఏదో ఒకటి మాట్లాడిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. అట్లాగైతే చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజా కార్యక్రమం అయిపోయింది. ఇదిగోండి చూడండి, జమ్మి చెట్టు అనమాట. పీకేసినా కానీ మళ్ళీ అట్లా వచ్చింది అనమాట. ఇప్పుడు కూడా మరీ పెద్దదైపోయింది. నా పూజా కార్యక్రమం అయితే అయిపోయిందండి. చదువుకున్నాను, ఇక్కడ అయిపోయింది ఏడుకొండల వాడికి. ఇప్పుడు అమ్మవారికి చదువుకుంటున్నాను అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకున్నాను. ఏదో వచ్చినట్టుగా ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు, మీరైతే ఎలా చేసుకుంటారు కామెంట్లో పెట్టి చెప్పండి ఫ్రెండ్స్. తెలియనివి నేర్చుకోవడంలో తప్పు లేదు. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చెప్పినప్పుడు మనం నేర్చుకోవాలి. అంటే మనకు తెలిసింది చేసుకోవాలని అంది, మళ్ళీ వేరే వాళ్ళని అడుగుతుంది ఏంటైతే మళ్ళీ నన్ను క్వశ్చన్ వేయకండి. ఏదన్నా ఉంటే మనల్ని ఇప్పుడు ఆమెకు వచ్చినట్టు ఆమె చేసుకుంటుంది అని కొంతమంది అభిమానంతో చెప్తారు. అలాంటి వాళ్ళ మాటలు మనం వినాలి. కొంతమంది వెటకారంతో చెప్తారు ఫ్రెండ్స్, వాళ్ళ మాటలు అయితే వినవసరం లేదు. నేను వినను, ఎవరు కూడా వినొద్దు. వెటకారంతో చెప్పే మాటలు అది మంచి కోసం చెప్పినట్టు కాదు. ఏదో ఆమెకు వచ్చినట్టు ఆమె చేసుకుంటుంది, ఏదో ఉన్నంతలో చేసుకుంటుంది, పాపం తెలియదు అని కొంతమంది అభిమానంతో మా ఒక సిస్టర్ అనుకొని చెప్పుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఓకే. నాకు దేవుడి దయ వల్ల అందరూ అట్లాగే పెడుతున్నారు కామెంట్లు కూడా. రిలేషన్స్ కన్నా 2000 ఇంకా ఎంతమందో 2200 మందో ఎంతమందో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 10,000 మంది 1,00,000 మంది రిలేషన్స్ ఉన్నా కానీ ఈ 2000 మంది సబ్స్క్రైబర్స్ ముందు వీళ్ళంతా వేస్టే ఫ్రెండ్స్. అంటే వేస్ట్ అని వేస్ట్ అని నేను అట్లా అనలా, మళ్ళీ ఆ మాట అన్నది అని తప్పుగా అయితే అనుకోవద్దు. అట్లా వచ్చిందనమాట. అంటే బెటర్ అని బయట వాళ్ళకన్నా, రిలేషన్స్ కన్నా, మన బంధువుల కన్నా బయట వాళ్ళే మనకి ఎక్కువ అభిమానిస్తారు, గౌరవిస్తారు అని అంటున్నా. అంతేగాని మళ్ళీ ఆ పాయింట్ని పట్టుకొని మీరైతే వేరేగా అయితే అనుకోవద్దండి. ఎవరో కూడా వీడియో చూసేవాళ్ళు తప్పుగా అయితే అనుకోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఏదో ఒక మాట మనకు వస్తుంది, దాన్ని వేరేలాగా అపార్థం చేసుకుని దాన్ని పెడద్రాలు అయితే పెడదారి పట్టిస్తారు కదా, ఒక చిన్న మాటను పట్టుకొని సాగదీస్తారనమాట. అట్లయితే అనద్దండి. బంధువుల కన్నా బయట వాళ్ళు మంచి వాళ్ళని ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో అమ్మమ్మల తాతయ్యలు నాటి చెప్తున్నారు కదండి. అట్లా అన్నాను, తప్పుగా అయితే అనుకోవద్దండి. ఇట్లాగైతే కార్యక్రమం అయిపోయింది. చూడండి, 7 దీపాలు పెట్టుకుంటున్నాను, రెడీ చేసుకున్నాను అనమాట. లోపల టెంపుల్లో రామయ్య, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉంటారు. కానీ నేనైతే తీయదలుచుకోలేదు. ఎందుకంటే మనం తీస్తే మళ్ళీ వాళ్ళు వేరేలాగా అన్నారనుకోండి, మళ్ళీ మనం బాధపడాలి. ఎందుకంటే మనల్ని అయితే ఒక మాట అనిపించుకోవటం ఎందుకండి. నేనైతే దేవుడి విగ్రహాలు అయితే తీయలేదండి, బయట అక్కడ పెట్టుకున్నాను. అక్కడ లోపల పెట్టుకోనివ్వరు వాళ్ళు, అందుకని నేను అట్లా ప్లేట్లో సర్దుకొని ఆ నాయన ముందు దీపాలు వెలిగించుకొని, ఇంకా చుట్టుపక్కల మాత్రం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎవరు ఏమనరు. ఇంకా లోపలైతే పెట్టుకునేవారు కాబట్టి నేనైతే లోపల వెళ్ళి దర్శనం అన్నీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ కూర్చోవచ్చు అన్నమాట. కూర్చొని దీపాలు అవన్నీ పెట్టుకొని ఆ నాయనకి నమస్కరించుకొని నా బాధలు నా కష్టాలు అన్నీ చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పుకొని పూజా కార్యక్రమం చేసుకున్నాను, నామాలు చదువుకున్నాను. ఇదిగోండి ఇట్లా జరిగింది నాకు ఇవాళ అయితే.
ఏదో నాకు తెలిసినట్టుగా చేసుకున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఇంతసేపు నా మాటలు విన్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఎన్ని పూజలు ఏదో నాకు తెలిసినట్టుగా వంటలు చిన్న చిన్నవి పెడుతుంటాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మంచి కామెంట్ ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, మీరు ఇచ్చే నాకు గిఫ్ట్ అదే ఫ్రెండ్స్. బంధువుల కన్నా మీరే నాకు బంధువులతో సమానం. అందుకని ఇంతమంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నందుకు చాలా చాలా thanks అండి. అమౌంట్తో పని లేదు, డబ్బులు రావాలని అలా అని ఇలాగని ఏం కాదు. Okay friends, bye friends, thank you friends.